తూప్రాన్ మండలం ఉప సర్పంచుల ఫోరం అధ్యక్షునిగా యావాపూర్ ఉప సర్పంచ్ పావురాల హనుమంత్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. రామయ్యపల్లి అతిథి గృహంలో గురువారం బీఆర్ఎస్ పార్టీ గజ్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో హనుమంతును తూప్రాన్ మండలంలోని కోనాయిపల్లి, పీబీ, మల్కాపూర్, నర్సంపల్లి, వెంకట రత్నాపూర్, వట్లూరు, గణపూర్, ఇమాంపూర్, గుండ్రెడ్డిపల్లి ఉప సర్పంచులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఉపాధ్యక్షులుగా ఇమాంపూర్, మల్కాపూర్, గన్పూర్ ఉప సర్పంచులు ఎన్నికయ్యారు. అలాగే ప్రధాన కార్యదర్శిగా వెంకట రత్నాపూర్ ఉప సర్పంచ్ మహేష్ ఎన్నికయ్యారు. కార్యక్రమంలో తూప్రాన్ మండల పార్టీ అధ్యక్షులు బాబుల్ రెడ్డి, తూప్రాన్ మండల సర్పంచుల ఫోరం అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్లు పాల్గొన్నారు.
అంటే దాదర్పల్లి ఏడెనిమిది ఓట్లతో పోయినాం, మన గుండెడిపల్లి ఐదా పది ఓట్లతో పోయినాం. అదేవిధంగా మన దగ్గర అంటే పది ఓట్లు పదహైదు ఓట్లతో మూడు ఓట్లు పోయినాం. మేము మేము గణ యాక్చువల్గా యావపురం గెలవాల్సింది, గణపురం గెలవాల్సింది, దాతరపల్లి గెలవాల్సింది. ఇస్లాంపురంలో క్యాండిడేట్ మోసం చేయడం వల్ల అక్కడ కూడా నష్టపోయినాం. వాస్తవంగా చెప్పాలంటే తూప్రాన్ మండలం బీఆర్ఎస్ పార్టీకి వన్ సైడ్ ఉంటుంది. రేపు జెడ్పీటీసీ కానీ ఎంపీపీ కానీ సునాయాసంగా గెలుస్తాం. అంటే అన్ని గ్రామాలలో మెజార్టీ కనుక తీసుకున్నట్లయితే భారీ మెజార్టీ మాకే ఉన్నది. ఇప్పుడు కూడా మూడు వేల మెజార్టీతో మేము తూప్రాన్ మండలంలో ఉన్నాం. రేపు ఫ్యూచర్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ జెడ్పీటీసీ ఎంపీపీ మేమే కైవసం చేసుకుంటాం. ఏ ఎలక్షన్ వచ్చినా బీఆర్ఎస్ టీఆర్ఎస్ ముందు ఉంటుంది. కేసీఆర్ గారి నాయకత్వం గతంలో పనిచేసిన విధానం, ఇప్పుడు రెండేళ్ళు సంవత్సరాలుగా చేస్తున్నటువంటి విధానాన్ని ప్రజలు బేరీజ్ వేస్తున్నారు. తప్పకుండా ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ వెంట కేసీఆర్ వెంట ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మా ఉప సర్పంచులు కూడా ఏకగ్రీవంగా హనుమంత్ గారిని ఎన్నుకున్నందుకు వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా నా తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. కానీ ఫ్యూచర్లో కలిసి పనిచేస్తాం, సర్పంచులు ఉప సర్పంచులు అంతా కలిసి పనిచేస్తాం. డెఫినెట్ గా పార్టీని బలోపేతం చేస్తాం. తూప్రాన్, మనోహరాబాద్, తూప్రాన్ మున్సిపాలిటీ, గజ్వేల్ మున్సిపాలిటీ అన్ని దాదాపు తొమ్మిది మండలాలు, రెండు మున్సిపాలిటీలు కూడా బీఆర్ఎస్ పార్టీ జెండా.